హాయ్ అండి, welcome to Monica vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే ఈ వీడియో నేనైతే అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చేసాను. సో ఎప్పుడు వచ్చినా మేము ముంబై నుంచి కొన్ని రోజులు హైదరాబాద్లో, అలాగే కొన్ని రోజులు అమ్మ దగ్గర కూడా ఉండేసి అలా స్పెండ్ చేసేసుకొని టైం వెళ్ళిపోతూ ఉంటాము. స్వీట్ మెమరీస్ లాగా ఉండిపోతాయి కదా. ఒక 1 year or 6 months try చేస్తే మ్యాక్సిమం కుదిరితే 6 మంత్స్లో మళ్ళీ ఒకసారి వస్తాము, లేదంటే 1 ఇయర్లో ఒకసారి వస్తాము. సో ఈరోజు అయితే నేను మా నాన్నగారు అయితే ఒక సిమెంట్ ఫ్యాక్టరీలో వర్క్ చేస్తారండి. తను ఒక ఎంప్లాయీ. మా జర్నీ అంటే నా జర్నీ అని కాదు, డాడీ జర్నీ అయితే ఈ సిమెంట్ ఫ్యాక్టరీస్లోనే స్టార్ట్ అయిపోయింది. సో నాకు బాగా అలవాటు ఈ వాతావరణం అంతా. సో నేను అనుకున్నాను, ఎవరైనా సిమెంట్ ఫ్యాక్టరీని చూడలేదు అని అనుకుంటే మాత్రం ఈ వీడియోలో ఖచ్చితంగా చూడొచ్చండి. ఎలా ఉంటుంది cement factory అండ్ అక్కడ క్వార్టర్స్ ఎలా ఉన్నాయి, అంటే వాళ్ళకి ఉండడానికి ఎట్లా ఉన్నది అండ్ ఇంకా ఏమేమి ఉన్నాయని మొత్తం ఈ వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూడండి. అలాగే నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే మాత్రం ఒక చిన్న లైక్ చేసేయండి. ఇంకాస్త వీడియో నచ్చింది అని అనిపిస్తే సబ్స్క్రైబ్ కూడా చేసేసేయండి, కొంచెం చిన్న సపోర్ట్ లాగా ఉంటుందండి. అండ్ ఈ వీడియోకి వచ్చేస్తే మాత్రం ఇంకా ఇది cement factory వచ్చేసి maha cement factory అండ్ మేళ్ళ చెరువులో ఉంటుందండి, కోదాడికి దగ్గరలో. చాలామంది అంటే ఇటు సైడ్ ఉన్న వారికైతే ఆంధ్రప్రదేశ్ ఇటువైపు ఇలా విజయవాడ సైడ్ ఉన్న వారికైతే ఆల్మోస్ట్ అరౌండ్ 5 ఫ్యాక్టరీస్ అలా ఉంటూ ఉంటాయి చుట్టుపక్కలనే. సో అందులో ఇక్కడ మహా సిమెంట్స్లో అయితే మా నాన్నగారు వర్క్ చేస్తారు. తను చాలా ఒక చిన్న పొజిషన్ నుంచి, లైక్ వర్కర్ పొజిషన్ నుంచి ఆల్మోస్ట్ నిజం చెప్పాలంటే నా థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు స్టార్ట్ అయ్యిందండి ఇక్కడ ఈ జర్నీ, ఇక్కడ జర్నీ. అంతకన్నా ముందు కూడా తను వర్క్ చేసేసారు. సో నా థర్డ్ క్లాస్ నుంచి స్టార్ట్ అయింది, still it is continuing. And ఇప్పుడైతే ఒక స్టాఫ్ ఎంప్లాయ్ అయితే అయిపోయారు. అండ్ ఇంకా చెప్పాలి అని అనుకుంటే త్వరలో రిటైర్ కూడా అయిపోతారు. సో మేము గుడ్ బై చెప్పాల్సిన టైం కూడా వచ్చేసింది. But it will be a memory అని చెప్పి మాత్రం నేను ఈ వీడియో తీస్తున్నాను. కొంతమందికి చూడని వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది, నాకు ఫ్యూచర్లో నాకు నేను చూసుకోవడానికి కూడా కాస్త నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి చేశాను. ఇక్కడ కనిపించేదైతే స్కూల్ అండి. ఇందాక మీకు లెఫ్ట్ సైడ్ కనిపించినవైతే క్వార్టర్స్, అవి స్టాఫ్ క్వార్టర్స్ అవన్నీ. అండ్ ప్రతిదీ ఇక్కడ అవైలబులే ఉందండి. ఏదైనా సరే హాస్పిటల్ కానీ చిన్నగా అంటే ఉన్న వాళ్ళ కోసం, ఎంప్లాయీస్ అయితే చాలామంది ఉన్నారు, హండ్రెడ్స్లో ఉంటారు. సో వాళ్ళ కోసం అని ఒక్కొక్కటిగా గ్రాడ్యువల్గా ఇట్లా పెంచుతూ వచ్చారు. ఫస్ట్ ఏమో హాస్పిటల్ ఉండే, ఆ తర్వాతకి నెమ్మదిగా స్కూల్ని పెట్టారు, ఆ తర్వాత ఆడిటోరియం, పిల్లలకు ఆడుకోవడానికి కాస్త ప్లే ఏరియా ఉంచారు. సో ఇది క్వార్టర్స్ అండి, ఇలా ఉంటాయి. డబల్ బెడ్రూమ్ ఉంది, సింగిల్ బెడ్రూమ్ ఉంది. పోస్ట్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళకి తగ్గట్టు క్వార్టర్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి టెంపుల్ బ్యాక్ సైడ్. ఈ టెంపుల్ వీడియో కూడా నేను త్వరలో అప్లోడ్ చేస్తున్నాను, మీరు తప్పకుండా చూడండి. ఇక్కడైతే పిల్లలు ఆడుకోవచ్చు. ఇది ఒక పార్క్ అండ్ స్కూల్ దగ్గర ఒక పార్క్ ఉంటుంది అండ్ ఇంకొక పార్క్ కూడా ఉంటుంది. సో నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి.